హైదరాబాద్ లో వర్షపాతం మామూలుగా లేదు. హైదరాబాద్ లో కురిసిన వర్షానికి రోడ్లు చెరువుల్లా మారాయి. నగరవాసికి నరకం చూపిస్తోంది ట్రాఫిక్. సో వర్షపాతం వివరాలు ఏ విధంగా ఉన్నాయో మనం గమనిద్దాం. కుత్బుల్లాపూర్ లో అత్యధికంగా నూట యాభై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. నూట యాభై ఒకటి పాయింట్ ఐదు అంటే పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక షేక్పేట్ విషయానికి వస్తే అక్కడ నూట ఇరవై నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, పన్నెండు పాయింట్ నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం కురిసింది. ఖైరతాబాద్ లో నూట పదిహేడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. శ్రీనగర్ కాలనీలో నూట ఆరు పాయింట్ మూడు మిల్లీమీటర్లు, ఇక కూకట్పల్లిలో నూట రెండు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆల్మోస్ట్ ఎక్కడ చూసినా కూడా పది సెంటీమీటర్ల పైనే వర్షం దంచుకుట్టింది. కేవలం రెండు గంటల వ్యవధిలో కురిసిన వర్షానికి ఇంత పెద్ద మొత్తంలో వర్షం కురవడంతో ఎలాంటి పరిస్థితి ఉందో మనం గమనిస్తున్నాం. మీరు ఇక్కడ చూడొచ్చు, రోడ్లన్నీ కూడా జలమయమైపోయాయి. పూర్తిగా రహదారులు చెరువుల్లా మారాయి. ఇక హైదరాబాద్ మాత్రమే కాదు, మిగిలిన ప్రాంతాల్లో, మిగిలిన జిల్లాల్లో పరిస్థితి ఏంటో కూడా ఒకసారి గమనిద్దాం. మహబూబాబాద్ లో నూట ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎల్లందులో ఎనభై తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. వరంగల్ జిల్లా నర్సంపేటలో ఎనభై ఎనిమిది పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం. ఇక ఖమ్మం జిల్లా కూసుమంచిలో ఎనభై పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో చౌటుప్పల్లో డెబ్బై ఐదు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. వరంగల్ జిల్లా చెన్నారావుపేటలో డెబ్బై పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ములుగు జిల్లా గోవిందరావుపేటలో చూస్తే అరవై రెండు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. వరంగల్ జిల్లా పర్వతగిరిలో అరవై పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం కురిసింది. జనగాంలో చూస్తే యాభై ఎనిమిది పాయింట్ నాలుగు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీగా వర్షం కురిసింది. కేవలం రెండు గంటల్లో కురిసిన వర్షానికి హైదరాబాద్ లో ఎలాంటి సిచ్యువేషన్ ఉందో టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నారు. ఒకవైపు నీళ్లు, ఇంకోవైపు మీరు ట్రాఫిక్ జామ్ చూస్తున్నారు. కాస్త చినుకు పడితేనే సిచ్యువేషన్ ఎలా ఉంటుందో మనకు తెలుసు. కానీ అతి భారీ వర్షాలు పదిహేను సెంటీమీటర్ల పైన కురిసిందంటే వాన మీరు ఆలోచించవచ్చు. సో ఎలాంటి పరిస్థితి ఉంది? ఒక్క కిలోమీటర్ దూరం వెళ్ళడానికి గంటకి పైగా సమయం పడుతోంది. లోతట్టు ప్రాంతాలు బేసిక్గా కొంచెం వర్షానికే మునిగిపోతాయి. చాలా భయానకమైన సిచ్యువేషన్ కనిపిస్తుంది. అమీర్పేట విషయానికి వద్దాం. కాస్త చిన్న వర్షం పడితేనే మామూలుగా ట్రాఫిక్ జామ్ ఉండదు. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. లక్ష్మీకాంత్,
హైదరాబాద్లో కురిసిన భారీ వర్షాలకు చాలా ప్రాంతాలు మొత్తం కూడా జల దిగ్బంధనంలో చిక్కుకున్నాయి. ప్రస్తుతం నేను Hyderabad metropolitan development authority H M D A office దగ్గర ఉన్నాం. ఈ కార్యాలయం మొత్తం కూడా జల దిగ్బంధనంలో చిక్కుకుంది. మనం చూడొచ్చు, హెచ్ఎండిఏ కార్యాలయం హైదరాబాద్ నగరంలో ప్రధాన జంక్షన్లో ఒకటైనటువంటి జంక్షన్ ఇది అమీర్పేట జంక్షన్. అమీర్పేట జంక్షన్లో ఉన్నటువంటి హెచ్ఎండిఏ కార్యాలయం జల దిగ్బంధనంలో చిక్కుకుంది. అలాగే మనం చూసుకుంటే అక్కడ metro station, Ameerpet metro station కింద కూడా మొత్తం వాటర్ మొత్తం కూడా స్టాగ్నెట్ అయిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ మొత్తం కూడా జామ్ అయిపోయిన పరిస్థితి. హైదరాబాద్లో ఓ మోస్తారు వర్షం కానీ లేదా భారీ వర్షం వచ్చినప్పుడు కూడా మొత్తం కూడా ఈ విధంగా మొత్తం ఈ ప్రాంతం హెచ్ఎండిఏ కార్యాలయం ప్రాంతం, అమీర్పేట మెట్రో స్టేషన్ ప్రాంతం మొత్తం కూడా చెరువులా మారిపోతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాటర్ మొత్తం కూడా తొలగించడానికి సిబ్బంది మొత్తం కూడా తలమునకలవుతున్నారు. కానీ ఈ వాటర్ ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళాలో కానీ అర్థం కాని సిచ్యువేషన్ ఉంది. దీంతో ఇక్కడ మొత్తం వాటర్ని తొలగించే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు మొత్తం క్లియర్ చేస్తున్నారు, ఇలా వాటర్ చేస్తున్నారా ఇక్కడ?
అయిపోతుంది, వన్ అవర్లో క్లియర్ చేసేస్తాం మేము. అవును,
ఎందుకోసం మన వాటర్ జామ్ అవుతుంది ఇక్కడ?
అంటే కవర్లో ఆ పేపర్లు వచ్చినాయి కదా, దాని నుంచి స్టాక్ అయింది.
ఎక్కడ ఎక్కడుంది ఇది పాయింట్?
ఇది దీనికి లింక్ ఉంటుంది, మ్యాన్ హోల్ ఉంది, నాలా ఉంది కదా, ఆ నాలాకి వెళ్ళిపోతుంది అది.
సో ఇక్కడ ఇక్కడ మామూలు ఇక్కడ పాయింట్ ఎక్కడ ఉంది దీన్ని దీన్ని క్లియర్ కావడానికి వాటర్
ఇదొక్కటి అక్కడ క్లియర్ అయిపోయింది, ఇది క్లియర్ అయిపోతే అయిపోతుంది అంతే.
అంటే క్లియర్ కాకపోతే మొత్తం క్లియర్ కాకపోవడం వల్ల మొత్తం ఇది ఉంది.
అంటే ఈ పేపర్లు వచ్చేసి ఇందులో ఇరుక్కపోయినాయి కదా, అవన్నీ రిమూవ్ చేసేస్తాం, వెళ్ళిపోతున్నాయి వాటర్.
ఇక్కడ హైడ్రా సిబ్బంది కానీ జిహెచ్ఎంసీ కానీ ఫోర్స్ ఏమైనా ఉందా ఇక్కడ?
ఇంక ఎవరు రాలేదు ఇప్పటి వరకు, ఇంకెవరు రాలేదు.
సో మనం సిచ్యువేషన్ చూస్తున్నాం. ఇక్కడ చాలా మంది ఉద్యోగులు అందరూ ఎంప్లాయీస్, స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ వాటర్లోనే నడవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. అమీర్పేట జంక్షన్ మొత్తం కూడా జల దిగ్బంధనంలో చిక్కుకుపోవడంతో ఈ ట్రాఫిక్ మొత్తం వన్ సైడ్గా వెళ్ళాల్సి వస్తుంది. అదే ట్రాఫిక్ మొత్తం జామ్ కావడానికి చాలా ప్రధాన కారణం అని చెప్పొచ్చు. అమీర్పేట జంక్షన్ నిత్యం కొన్ని లక్షలాది వాహనాలు రాకపోకలు జరుగుతుంటాయి. అలాంటి ప్రధాన జంక్షన్లో ఇక్కడ మొత్తం చెరువులా మారిపోవడంతో ఈ ప్రాంతం మొత్తం కూడా చెరువులా మారిపోవడంతో ఈ మార్గం గుండా వెళ్లాల్సిన వాహనాలు కొన్ని లక్షల వాహనాలు ఈ మార్గం గుండా వెళ్ళలేని దౌర్భాగ్య పరిస్థితి రావడంతో ఇక్కడ నుంచి వాహనాలు అవతల వైపు వెళ్లాల్సిన పరిస్థితి రావడంతో సింగిల్ లైన్ ట్రాఫిక్ ఫ్లో కావడంతో మొత్తం కూడా ఒక్కసారిగా ఈ మెట్రో ఏదైతే అమీర్పేట మెట్రో లైన్ ఉందో ఆ మెట్రో రహదారి మొత్తం కూడా ఒక్కసారిగా ఆ రహదారి పైన బర్డన్ ఎక్కువ పడుతుంది. కేవలం పదహైదు నిమిషాల్లో మొత్తం రోడ్ క్రాస్ అయ్యి తమ గమ్యస్థానాలకు పక్కన కాలనీలకు వెళ్లాల్సిన ప్రజలు మొత్తం కూడా నగరవాసులు గంటల తరబడి హైదరాబాద్ నగర రోడ్లపైనే ఉండాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఈ భారీ వర్షాలు వచ్చిన ప్రతిసారి మేము చూస్తున్నాం. మోకాటి లోతు నీళ్ళల్లో మొత్తం కూడా ఈ ప్రాంతం మొత్తం కూడా జల దిగ్బంధనం చిక్కుకుందంటే మనం పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. వర్షం వచ్చిన ప్రతిసారి కూడా, భారీ వర్షం వచ్చిన ప్రతిసారి కూడా ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితి నెలకొంటుంది. హైదరాబాద్లో అంటే వన్ ఆఫ్ the important శాఖల్లో అయినటువంటి H M D Hyderabad metropolitan development authority కూడా ఇప్పుడు జల దిగ్బంధంలో చిక్కుకుంది. మెట్రో అమీర్పేట మెట్రో స్టేషన్ కూడా జల దిగ్బంధంలో, కింద ప్రాంతం మొత్తం కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్న దౌర్భాగ్య పరిస్థితి వస్తుందంటే ఇక్కడ వాటర్ క్లియరెన్స్, వరద నీరు క్లియరెన్స్ చేసే యంత్రాంగం ఇక్కడ ప్రస్తుతం లేనట్టుగా కనిపిస్తుంది మనకు మొత్తం కూడా. మా హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ కావచ్చు, మాన్సూన్ ఎమర్జెన్సీ టీములు ఈ ప్రాంతంలో ఇక్కడ క్లియరెన్స్ చేసింటే కనుక ఈ వాటర్ మొత్తం ఇలా స్టాగ్నెట్ కాకుండా మొత్తం నాలాలో వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ ఆ పరిస్థితి ఇక్కడ మనకు కళ్ళకు కనిపిస్తుంది, ఎక్కడ కూడా ఆ సిచ్యువేషన్ లేదు. కెమెరా పర్సన్ శివతో లక్ష్మీకాంత్, టీవీ నైన్, హైదరాబాద్.